నేను యుఎస్ నుంచి వచ్చానండి. Dil Raju, I'm a distributor in US. Dil Raju గారు చెప్పినట్టు Ram Charan గారు ప్రతి సీన్ లో కళ్యాణ్ బాబు కనిపించాడు. ఫర్ షూర్ ఆయన చెప్పినట్టు మోరల్స్ తో కూడిన గవర్నమెంట్, ప్రజల కోసమే పనిచేయడం, డబ్బులు సంపాదించడానికి కాదు, ప్రజలకు ఏదో చేయాలి అని చెప్పి Ram Charan గారు మాట్లాడిన ప్రతి మాట is happening in Andhra Pradesh politics. So ఈ
ఒక్క మాట,
సినిమాలో పవన్ కళ్యాణ్ సంబంధించిన డైలాగ్స్ కొన్ని ఉన్నాయి. పవన్ కళ్యాణ్ కి రిలేటెడ్ గా కొన్ని సీన్స్ ఉన్నాయి.
యాక్చువల్గా
మెజారిటీ,
సినిమా మొదలుపెట్టి చాలా చాలా సంవత్సరం, 2-3 సంవత్సరాలు అయింది. కాబట్టి Shankar గారు ముందే ఉంచి నిజంగా పవన్ కళ్యాణ్ గారు అనుకోకుండా కాకతీయంగా దాంట్లో కలవటం జరిగింది. కానీ Dil Raju గారు చెప్పినటువంటి ఏదైతే ప్రజెంట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి జరుగుతుందని చెప్పారు. Dil Raju గారు, thank you so much sir.
yeah,
ఇలాంటి సినిమాని మీరు నిర్మించినందుకు Ram Charan గారు మెగాస్టార్ అభిమానులుగా మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం.
we are feeling proud, we are feeling proud అండి.
Feeling proud. Game changer super hit.
ఎందుకంటే yes, blockbuster hit.
Blockbuster అబ్బా.
US లో కరెంట్లీ స్నో స్ట్రామ్ జరుగుతుంది, స్నో స్ట్రామ్ జరుగుతుందండి. లాస్ ఏంజలస్ లో వైల్డ్ ఫైర్ జరిగింది. బట్ స్టిల్ మెగా అభిమానులు షోకి హాఫ్ అన్ అవర్, 1 అవర్ ముందే వెళ్ళి ఉన్నారు. I'm getting live updates from US as well. Kalyan గారు మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో చెప్పినట్టు పొలిటికలైజ్ చేయొద్దు, సినిమాని సినిమాలా చూడండి. మీరు అడిగినట్టు 4 years back, 3 years బ్యాకే మొత్తం Shankar గారు ప్రిడిక్ట్ చేసి he have given lot of stuff. Main intent of the movie, social మీడియాలో స్టోరీ లీక్, వీడియోలు అవన్నీ అనవసరం. You just come to the movie in the theatres and watch it. Please, no piracy, kill piracy. And this Sankranti is mega Sankranti. Thanks a lot director Shankar గారు, ప్రొడ్యూసర్ శిరీష్ గారు అండ్ Dil Raju గారు అండ్ ఎక్స్ట్రాడినరీ Ram Charan. ఆర్ఆర్ఆర్ తర్వాత చరణ్ గారు తీసుకున్న 3.5 years gap is worth it. జై చరణ్!